సారి ఓడిపోతున్నా వంటి కారణం కూడా మనమే నేనే నన్ను ఎవ్వరూ ఓడించరా రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిది నాకు కూడా అప్సెషన్ పని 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 పరిగెత్తాను ఇది సాధించాలి ఇది సాధించాలని దాంతో కొద్దిగా ఎమ్మెల్యే సమన్వయం చేయడం కానీ పార్టీని సమన్వయం చేయడం కానీ పనులు చేయడంలో కొద్దిగా మనం పనివొత్తున ఎప్పుడున్నా కొన్ని కొన్ని లాభాలు వెళ్తాం ప్రజల సమస్యలు తాత్కాలికంగా ఏమున్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం చేస్తూనే దీర్ఘకాలికంగా ఏం చేయబోతున్నో వాళ్ళకి చెప్పుతూనే వాళ్ళు కూడా భాగస్వాములు చేయగలిగితే ఎప్పుడూ గెలుపు ఉంటుంది అందుకే నేను చెప్తున్నా సూపర్ సిక్స్ చెప్పాం మేలో తల్లికి వందనో అందరికీ ఎత్తహం చెప్పానికి ఇస్తాం రైతు రైతు కోసం అన్నదాత కింద మూడు ఇన్స్టాల్మెంట్లో వాళ్లకు డబ్బులు ఇస్తాం అదే మరి మత్స్యకారులు కూడా జీవన వృత్తి వాళ్ళకి పాపం ఆ సమయంలో పోవడానికి వీలు లేదు హాలిడే ఇస్తారు వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయలు చొప్పులు ఇస్తాం